సార్, jagan గారు ఈ మధ్యలో విజయవాడ హైదరాబాద్ సిబిఐ కోర్టుకు వెళ్ళారు. ఆ సందర్భంగా మీరు చేసినటువంటి ర్యాలీ ఏదైతే ఉందో దాని మీద అనేక విమర్శలు వస్తున్నాయి. అంతేకాకుండా రప్పా రప్పా ఫ్లెక్సీలు అనేది పెళ్ళిళ్ళకి పోయినా
తలకాయ ఉండి మాట్లాడే మాటలేనా? ఎవరైనా ఏమైనా ర్యాలీలు చేసామా? ఎవడన్నా తలకాయ ఉండేవాడు ఆంధ్ర నుంచి హైదరాబాద్ మీరు ర్యాలీలు చేస్తారా? నేను అట్టుంటే 14లో ఎందుకు ఇంకా డివైడ్ అయినాక ఇంకా తెలంగాణతో అవసరం లేదు, 6% పైగా 6% 7% ఓట్స్ వచ్చినట్టున్నాయి మాకు. పోటీ చేసిన 70, 80, 100లో పోటీ చేస్తే ఎందుకు కంటిన్యూ కాల? వద్దని వచ్చిన వాళ్ళం. పోనీ ఇక్కడ నుంచి ఎవరన్నా ఇక్కడ నుంచి తీసుకెళ్ళారట, ఒక్కొక్కడు అనేది వేల మందిని ఈ నుంచి తరలించినారట. ఎవడన్నా ఇక్కడ వస్తే 4 ఓట్లు వస్తాయనో ఆయన వస్తే చూపించాల బల ప్రదర్శన చేసుకుంటే చేసుకుంటారు. ఒకవేళ నాయకులు ఎవడన్నా చేస్తే అది కూడా అవసరం రావట్లే. అక్కడ అభిమానం ఎక్కువై ఆ అభిమానం వల్ల వచ్చే దీనికి ఆ ప్రెషర్ అనేది ఉంది తప్ప ఇక్కడ హైదరాబాద్కు పోయి అక్కడికి పోయి అందరినీ జనాన్ని పోగేసుకుని ఇక్కడ నుంచి తీసుకుని వస్తే బస్సులు ఉంటాయి కదా, బస్సులో ట్రైన్లో వచ్చిన వాళ్ళు అందరూ ఉండాలిగా. ఇంకా ఎవరు రప్పరప్ప అని పెట్టుకొని ఇంకోటి పెడితే దానికి వెనక ఎంకరేజ్మెంట్ ఉంది అనుకుంటే చంద్రబాబు దగ్గర జరిగేవి చాలా చూపించవచ్చు. అలా నా అనుమానం ఎవడో టీడీపీ వాడు పెట్టుకునేవాడో తెలియదు, కావాలని ఎవరైనా చేసి చేయించినారో ఎవరు తెలియదు. బట్ అది ఒక సినిమాలో ఒక డైలాగు, ఒక సినిమాలో డైలాగు యాక్చువల్ దీనికి ఫిగరేటివ్ ఎక్స్ప్రెషన్కు ఉంటుంది. ఉపమానం అంటావు, లాగి కొట్టాను, ఏ దెబ్బ కొట్టానంటే నిజంగా కొట్టాడనే, దెబ్బకు చచ్చాడు నా చేతిలో అంటే చంపినారనే. ఇది మేము వస్తాము రపరపలాడిస్తూ వస్తామంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడా తన్నుకొని వస్తాడు అని ఊపు మీద అనే డైలాగు సినిమాలో డైలాగు. దాన్ని పట్టుకొని ఒకడు లబలబ అయ్యా దేవరా కాపాడండి మమ్మల్ని చంపుతాడు, 85 దాటి 85 87 దాటితే ఒకడు దాటితే ఇంక మమ్మల్ని ఎక్కడ బతకనిస్తారు దేవరా అయ్యా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారిని ఒకడు ఏడు, ఇంకోడేది ఎన్కౌంటర్ చేసి ఆయన జగన్మోహన్ రెడ్డి అండి వాడి కడుపుమంట. వీళ్ళకి ఎన్ని జెలుసిలు డ్రమ్ములు సిరప్ తాపితే కూడా కడుపు మంట తగ్గుతుందో లేదో తెలియట్లా. సో ఇది వాళ్ళకు వాళ్ళు ఒకటి క్రియేట్ చేసిన హైప్ క్రియేట్ చేసిన వాళ్ళకు వాళ్ళు కామెంట్ అంటే దాని మీద వేరే రకంగా వాళ్ళు రియాక్ట్ కావడం వాళ్ళ వల్ల కూడా కాలే. ఒకటి వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది, చంద్రబాబు నాయుడు తలకిందులు తపస్సు చేసిన ఆయనకో ఆయన కొడుకో ఈ అభిమానం అనేది రాదు. ఇది దేని నుంచి వచ్చిందంటే డికేట్స్ టుగెదరు ఈ ఫ్యామిలీ దీన్ని ఒకప్పుడు కడప జిల్లా వాళ్ళు చూశారు, లేకపోతే పులివెందుల వాళ్ళు చూశారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చాక రాష్ట్రం మొత్తం చూసింది. ఆయన విధానాలు ఏవైతే ఉన్నాయో దేశంలో చాలామంది ఫాలో అయ్యారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాక దాన్ని మరింత ఇంప్రూవ్ చేశాడు. ప్రజల గుండెల్లో అక్కడికి దగ్గరికి ఇళ్ళ ప్రతి ఇంట్లోకి వెళ్ళగలిగారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంది మా నాయకులు మీరే గమనించారు, 2-3 సార్లు గడప గడపకు మేము అధికారంలో ఉన్నప్పుడు రూలింగ్ పార్టీ వాళ్ళు అంతగా ప్రతి గడప టచ్ అయిన సందర్భాలు చాలా అరుదుగా ఉంటాయి ఎన్నికల సమయంలో తప్ప. ఎట్లా పోగలిగాము?
పోయిన ప్రతి చోట మయ్యా ఇది చేశారు, బ్రహ్మాండంగా చేశారు, ఈ స్కీమ్ వల్ల మా పిల్లలు చదువుకున్నారు, దీనివల్ల ఇది ఎంతమంది అనలేదు. ఎట్లా అవన్నీ ఉన్నాక ప్లస్ నువ్వు నేను ఇంతకుముందు అన్నట్టు దెబ్బతీసి గాయం చేసి దాని మీద కారం కూడా రాస్తున్న సందర్భంలో ఖచ్చితంగా ఆ రోజులు తలుచుకుంటారు. ఎందుకంటే మొన్ననే కదా జగన్మోహన్ రెడ్డి గారు రూల్ అయిపోయి 18 నెలలు, అరే నిజంగా ఆయన ఉంటే ఎంత బాగుండేది, అయ్యా నిన్ను అనవసరంగా మిస్ అవుతున్నామని తలుచుకునే వాళ్ళు పెరుగుతారు, వస్తారు. అది న్యాచురల్. ఇది నువ్వు దానికి ఇట్లాంటివన్నీ పెట్టుకొని ఈ రప్పరప్ప అన్నాడు ఇంకొకటి అన్నాడు అనుకుంటే నీ కడుపు మంట తీరుతుందేమో ఎక్స్ప్రెస్ చేయడానికి, లేదా నువ్వు భయపడతా అంటే భయపడు, you deserve that. ఎందుకంటే నీకు అన్యాయంగా అబద్ధాలాడి ఓట్లు వేయించుకొని వచ్చావు కాబట్టి నీకు ఎలాగూ తప్పదు. మళ్ళీ నేను చెప్తున్నా, రపరప్ప అంటే ఏదో బంగాళాఖాతంలో కలుపుతారంటే నీళ్ళలో వేసి ముంచి తెలుస్తారు చంపుతారని కాదు. అట్లా భూస్థాపితం చేస్తారు రాజకీయంగా చంద్రబాబును కానీ ఆ పార్టీని కానీ. దానికి కావాల్సిన లక్షణాలు అయితే అన్నీ కనపడుతున్నాయి.
సార్
ఎందుకంటే అబద్ధాలు ఒకసారి రెండోసారి రావు, చెల్లవు.
సార్ మెడికల్ కాలేజీ సంబంధించి కోర్టు సంతకాలు సేకరణ చేశారు, ర్యాలీలు చేశారు. ప్రజల నుంచి సరైన స్పందన లేదని ప్రభుత్వం ఫార్వర్డ్ అవుతుంది ఈ ప్రైవేటీకరణకు సంబంధించి. ఎంతవరకు ఉంది సార్ ప్రజల నుంచి?
ప్రజల నుంచి స్పందన యాజ్ ఆఫ్ now నాకు తెలిసి అయితే 80 నుంచి 90 లక్షల దాకా సంతకాలు అయ్యాయి. అండ్ మీరు గమనిస్తున్నారు, మాకు స్పేస్ ప్రాబ్లం, ఇప్పుడు డిజిటల్ అయినందువల్ల మ్యాక్సిమం పెట్టగలుగుతున్నాం. కానీ మీరు గమనించి మీకు నెట్వర్క్లు ఉంటాయి, అందరూ మీరు మీడియా వాళ్ళు తెప్పించుకోండి. జనం స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు చేస్తున్నారు. ప్రతి ఈ కోటి కాదు, కోటి దాటి కోటిన్నర 2 కోట్లైనా వచ్చేట్టున్నాయి. ఏం సింపుల్ రీజన్, వ్యాలిడ్ రీజన్ కనపడుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే టేకప్ చేసిన ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు మెడికల్ కాలేజీలతో పాటు వచ్చేవి కానీ, మెడికల్ కాలేజీలు కానీ, ఒకటి విద్యార్థులకు అడ్వాంటేజ్, రెండవది వైద్యానికి సంబంధించి బ్రహ్మాండమైన అడ్వాంటేజ్. Not only poor కాదు, మిడిల్ క్లాసు, ఇంకా అప్పర్ మిడిల్ క్లాస్ కానీ. ఎందుకంటే ఫెసిలిటీస్ మన డోర్ స్టెప్ దగ్గరికి వస్తున్నాయి. ఇవి కార్పొరేట్ వారికి వయబిలిటీ ఉంటే తప్ప చేయలేని పని గవర్నమెంట్ కాబట్టి ప్రతి పార్లమెంట్ కోర్టు పెట్టడం వల్ల కొన్ని పార్లమెంట్లు 2 కూడా వస్తున్నాయి వచ్చినందుకు, ఎందుకంటే ఆల్రెడీ 12 ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ 17 కాబట్టి. సో దానివల్ల ఈ అడ్వాంటేజ్ వస్తుంది. ఇది తెలుసు ప్రజలకు. దానికి స్పందన ఉండకుండా ఎట్టుంటుంది? ఈ స్పందన చూసి యాక్చువల్ అతను వెనక్కు తగ్గాల సెన్సిబుల్ అయితే, కానీ లేడు, తను బుల్డోజ్ చేసుకుని పోదలుచుకున్నాడు, తనకు తను భ్రమలో ఉన్నాడు, లేదా ఎలాగో రాను కదా ఏముంది let me go head అనుకుంటున్నాడు. దాంతో అదే దీంతో పోతున్నాడు. జనంలో మాత్రం మామూలు స్పందన లేదు. బహుశా దీంతో పాటు మిగిలిన దెబ్బలు, ఇతను కొట్టిన దెబ్బలన్నిటికీ, చంద్రబాబు నాయుడు కొట్టిన దెబ్బలన్నిటికీ రియాక్షన్గా కూడా, నిరసనగా కూడా వాళ్ళు ముందుకు వస్తుండొచ్చు. Not only medical colleges, ప్రతి సెక్షన్ను హర్ట్ చేస్తూ వచ్చాడు కాబట్టి వాళ్ళ ఎక్స్ప్రెషన్ అనేది ఇంత బ్రహ్మాండంగా ఉంది. అండ్ బహుశా ఈ రీసెంట్ టైమ్స్లో నాకు తెలిసి ఇట్లా మేము పూర్వంలాగా ఒకే పేజీ మీద 10-20 సంతకాలు కూడా తీసుకోవట్లా, ఈచ్ పేజీ ఓ సంతకం తీసుకుంటున్నాం విత్ ఎక్స్ప్రెసింగ్ that view. వాళ్ళు వచ్చేసి వాళ్ళంతా వాళ్ళు చేస్తున్నారు. ఇంత ప్రజలలో పోయి వాళ్ళ మధ్య తిరుగుతూ వాళ్ళతో సంతకాలు చేయిస్తూ వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చేస్తూ ఇంకా 10 మంది మేము తీసుకొస్తామంటూ పార్టిసిపేట్ చేసిన ఇలాంటి ప్రజా ఉద్యమం లాంటిది ఇటీవల కాలంలో అయితే ఎప్పుడూ జరగల. అది నిజంగా పెద్ద సక్సెస్. ఇది మా సక్సెస్ కంటే కూడా చంద్రబాబు దుష్పరిపాలన మీదనో ఆయనను భరించలేమన్న ప్రజల నిరసన అనేది ఇంత బాగా ఎక్స్ప్రెస్ అవుతుంది దీంట్లో, ఈ సంతకాలలో వాళ్ళు రావడంలో. అండ్ కాజు బ్రహ్మాండమైన కాజు కావడము, ఏమన్నా ఆయనకు తలకాయ ఉంటే ఇప్పటికైనా దాని నుంచి రియలైజ్ కావాలి, అవుతాడని నేను అనుకోవట్లా. ఇదన్నిటి వల్ల సక్సెస్ అయింది, ప్రజా ఉద్యమంగా బాగా ఇదైందని భావిస్తున్నాను.
సార్, 17 నెలల్లోనే 3 లక్షలు ఇల్లు కడితే వైసీపీ నేతలకు కనిపించట్లేదు, ప్రజలు సంతోషంగా ఉన్నారు.
అన్యాయం కదా, ఒక్క సైటు ఒక్కటి ఇదిగో మేము వచ్చినాక ఇది ఇచ్చాము సైట్ అని. నిన్న ఎవరో అంటున్నారు అవి ఆ కాలనీల్లో అప్పుడు పూర్తి అయినవో లేకపోతే అప్పుడు సగమై ఇప్పుడు కంప్లీట్ అయిపోయినవో, ఇంక్లూడింగ్ వాళ్ళు ఇచ్చిన దాంట్లో కూడా అదే ఉంది. ఆల్రెడీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి శాంక్షన్ చేసింది అనేది కూడా ఉంది. అది తీసుకొచ్చేసి నేను కట్టానంటే అంతకంటే ఘోరమే ఉంది. మేము చెప్పుకోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోవాల్సింది చెప్పుకోలే. నువ్వు మొదలు పెట్టిన టిడ్కో ఇల్లు, చంద్రబాబు నాయుడు ఆ రోజు టిడ్కో ఇళ్ళ పేరుతో మొదలు పెట్టింది, నువ్వు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఒక్క నయా పైసా పెట్టలే. అల్టిమేట్ నువ్వు చేయాలంటే దాని మీద డబ్బు అయితే పెట్టాలి, ఖర్చు చేయాలిగా. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఆ లోపల వాటికి సంబంధించి రోడ్లు, డ్రైనేజీ, పవర్కు సంబంధించి మిగిలిన ఫెసిలిటీస్ ఒక్కటి రూపాయి పెట్టలే. 1400 కోట్లు 1500 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి టిడ్కో ఇళ్ళకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆయన చేశాడు. దానికంటే పెద్దది నిజానికి ఈయన చేయాల్సిన అవసరం లే. కానీ వీళ్ళు పేదలే కదా, చంద్రబాబు దెబ్బకు దెబ్బతిన్నారు. 20 ఏళ్ల పాటు, 15-20 ఏళ్ల పాటు వీళ్ళు బ్యాంక్ లోన్లు ఎందుకు కట్టుకోవాలని I think 370 అడుగులో 3 లక్షల రూపాయలు, 376 అడుగులతో ఏదో అనుకుంటా, అది పూర్తి ఫ్రీ ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు చేసింది 2000 రూపాయల పైగా ఎస్ఎఫ్టీ అప్పట్లో మీరు కూడా అందరూ గమనించారు. 8,000 మ్యాక్సిమం కావాల్సిన దాన్ని 2000కు పెంచి టెండర్లు ఖరారు చేసి దాంట్లో ఎంత కిక్ బ్యాక్స్ వచ్చాయి అనేది తర్వాత IT దీంట్లో కూడా బయటపడింది. షాపూర్జీ పల్లోంజీనో ఎవరో వాళ్ళందరూ కాంట్రాక్టర్ల దగ్గర నుంచి తీసుకున్నారనేది, ఎవరో కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అంత చేసిన దాంట్లో బరువు అంతా తీసుకెళ్ళి బ్యాంక్ లోన్ కింద టైఅప్ చేసి వాళ్ళ మీద పడేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెన్ స్ట్రోక్తో అది మొత్తం తీసేసి రూపాయికే ఆ ఇల్లు ఫ్రీగా ఇచ్చారు. అది ఘనత. రిలీఫ్ ఇవ్వడం. చంద్రబాబు నాయుడు లాగా నువ్వు చేసినవన్నీ ఆ పేరు నేను రాసుకుంటాను, ఆ క్రెడిట్ నేను చోరీ చేస్తానని అనలే ఆయన. చంద్రబాబు చేసిన దానికి రిలీఫ్ ఇచ్చినాడు, దాని గురించి మేము ఘనంగా కూడా చెప్పుకోలే. అవి అప్పట్లోనే పూర్తి కూడా చేశాడు. ఇప్పుడు ఈయన జగనన్న లేఅవుట్ చూడండి, ఒక్కటేమైనా చేస్తున్నాడేమో మొత్తం. నిన్న ఎవరో చిలకలూరు.